karimnagar లో త్వరలో సీఏ ఇండియా కార్యాలయంకు ఈ నెల నాలుగున భూమి పూజ చేయనున్నట్లు ఆ సంస్థ నిర్వాహకులు పేర్కొన్నారు. karimnagar ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
ముఖ్యంగా పన్నెండు సంవత్సరాల క్రితం అంటే two thousand fourteen January twenty ninth రోజు ఈ ఐసీఐ karimnagar బ్రాంచ్ అనేది ప్రారంభమైనది. ముఖ్య అది యా యాదృచ్ఛికంగా ఏంటి అని అంటే ఏ సేమ్ డే సేమ్ డే పన్నెండు సంవత్సరాల తర్వాత మళ్ళీ two thousand twenty six January twenty ninth రోజు మన karimnagar రిజిస్టర్ ఆఫీస్లో ఈ ల్యాండ్ రిజిస్ట్రేషన్ కూడా కంప్లీట్ జరగడం జరిగినది. రిజిస్ట్రేషన్కి మా ఎక్స్ అఫీషియో గారు, తర్వాత మా సీనియర్స్, తర్వాత హౌసింగ్ బోర్డ్ నుంచి వచ్చిన ఆథరైజ్డ్ రిప్రజెంటేటివ్, మా బ్రాంచ్ నుంచి వచ్చిన ఆథరైజ్డ్ రిప్రజెంటేటివ్ అందరూ పాల్గొన్నారు. ఈ బ్రాంచ్కి ఈ గత పన్నెండు సంవత్సరాలలో పన్నెండు చైర్మన్లు పనిచేశారు, నాతో కలుపుకొని నేను పన్నెండో వాడిని. మా అందరి తర్వాత మా బ్రాంచ్ సీనియర్ మెంబర్స్ అందరి యొక్క అనేక కష్టాలు, అనేక పోరాటాలు, ఎన్నో సంవత్సరాల నిరంతర ప్రయత్నాల తర్వాత ఇప్పుడు సొంత భవన నిర్మాణానికి భూమిని సంపాదించుకోవడం జరిగినది. ఇది చిన్న విషయం కాదు. తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ తర్వాత సొంత ప్రాంగణాన్ని సంపాదించింది karimnagar బ్రాంచ్ మాత్రమే.
మన యాక్టివ్గా హండ్రెడ్ మెంబర్స్ రెగ్యులర్గా దీని గురించి మానిటర్ చేసి ప్రా మనం దీన్ని సాధించుకున్నాము. ఇందులో మా ఫౌండర్ చైర్మన్ గారు ఆనంద్ కుమార్ గారు, వాళ్ళ బ్రాంచ్ మన పక్కనే ఉంటుంది. సార్ కూడా ఎంతో first beginning of twelve years నుంచి అప్ టు డేట్ ఆయన ఫస్ట్ టూ థౌజండ్ ఫోర్టీన్ ఫిఫ్టీన్లో సారు చైర్మన్గా చేశారు karimnagar బ్రాంచ్కి. అప్పటి నుంచి ఇప్పటిదాకా సార్ సేవలు చాలా అభినందనీయం.